రైతు సోదరులందరికీ నమస్కారం అన్న. Welcome to my channel Mahesh agriculture. ఈ వీడియోలో మనము మొక్కజొన్న పంటలో వచ్చే కలుపు మందు నివారణ గురించి ఏ మందులు వాడ వాడుకోవాలో తెలుసుకుందాము. ముందుగా పంట విత్తిన మొక్కజొన్న విత్తనాలు విత్తే విత్తిన ఒకటి నుంచి మూడు రోజుల లోపల ఒక మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. అంటే గడ్డి మొలసక ముందే ప్రీ ఎమర్జెంట్ లాగా ఒక మందు కొట్టుకోవాల్సి ఉంటుంది. అది pendimethalin pendimethalin thirty eight point seven percent ఉంటుంది. అది మనకు బిఎస్ఎఫ్ కంపెనీ వారి స్టాంప్ ఎక్స్ట్రా అనే దొరుకుతుంది. ఆ మందు వాడుకోవచ్చు. అదే టెక్నికల్ కలిగిన వేరే మందులు కూడా వాడుకోవచ్చు. స్టాంప్ ఎక్స్ట్రా అయితే చాలా బాగుంటుంది. వేరే మందులు కూడా ఉంటాయి కానీ అంతగా ఉండవచ్చు ఉండకపోవచ్చు. కానీ కొన్ని మందులు బాగానే పనిచేస్తాయి. మొత్తానికి pendimethalin thirty eight point seven percent ఈ టెక్నికల్ గల మందును మూడు రోజుల లోపు విత్తిన మూడు రోజుల తర్వాత మూడు రోజుల లోపు వాడుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ గడ్డి మొలిచిన తర్వాత అయితే ఈ మందు అంతగా పనిచేయదు. కాబట్టి మనము విత్తిన మూడు రోజుల లోపల వాడుకోవడం వల్ల, ఈ మందు వాడుకోవడం వల్ల మనకు సరైన ఫలితాలు వస్తాయి. ఎకరాకు ఏడు వందల ఎంఎల్ వాడుకోవాల్సి ఉంటుంది. Seven hundred M L per acre. ఇది కొంతవరకు కలుపు నివారణకు బాగుంటుంది. ఇంకొక మందు వచ్చేసి atrazine atrazine fifty percent W P. ఇది ఈ టెక్నికల్గా మందును కూడా వాడుకోవచ్చు. ఇది ఫిఫ్టీన్ డేస్ లోపు, అంటే ఒకవేళ గడ్డి మొలకెత్తిన తర్వాత కూడా వాడుకోవచ్చు ఈ మందుని. ఇది కొంతవరకు నివారిస్తుంది కలుపును. ఇంకా గడ్డి మొలకెత్తిన తర్వాత ఆకు జాతి మరియు గడ్డి జాతి మొలకెత్తిన తర్వాత కూడా నివారించుకోవడానికి మార్కెట్లో మనకు కొన్ని రకాల మందులు దొరుకుతాయి. అది మొదటి వచ్చేసి ఒక టెక్నికల్ వచ్చేసి టాపరమేజోను thirty three percent six percent. ఇది బిఎస్ఎఫ్ కంపెనీలో టింజర్ అనే ఒక మందు దొరుకుతుంది. అదే అదే కంపెనీలో అయితే ఎలైట్ అని దొరుకుతుంది మనకు. ఇంకా వేరే వేరే కంపెనీలు కూడా చాలా మందులు ఉంటాయి. ఇప్పుడు ఐఎల్ ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీలో టెరాక్స్ అని ఒక మందు ఉంటుంది. ఇంప్లోడ్ ఇంప్లోడ్ ధనుక ధనుక కంపెనీలో ఇంప్లోడ్ అని దొరుకుతుంది. మొత్తానికి ఈ టెక్నికల్ టాప్రమేజోన్ thirty three point six ఈ టెక్నికల్ మందులు మందు వాడుకోవడం ద్వారా మొక్కజొన్నలో ఆకు జాతి మరియు గడ్డి జాతి కలుపు నివారించుకోవచ్చు. దాంతోపాటు చేను కూడా గ్రీనిష్నెస్ వస్తుంది. ఇవి ఒక వారం పది రోజుల్లో గడ్డి మనకు పూర్తిగా చనిపోతుంది. ఈ టాప్రమేజోన్ టెక్నికల్ వచ్చేసి మనకు థర్టీ ఎంఎల్ లభిస్తుంది. థర్టీ ఎంఎల్ టింజర్ కానీ, ఎలైట్ కానీ, ఇంప్లోడ్ కానీ ఇవన్నీ థర్టీ ఎంఎల్ వస్తుంది ఎకరాకు.
ఇంకొక టెక్నికల్ వచ్చేసి టెంబోట్రివన్ thirty four point four percent. ఇది ఇది వచ్చేసి బేయర్ కంపెనీలో లాడీస్ అనే మందు దొరుకుతుంది. అలాగే ట్రాక్టర్ బ్రాండ్లో అయితే టోరీ సూపర్ అని దొరుకుతుంది. ఆదామ కంపెనీలో హాస్టార్ అని దొరుకుతుంది మనకి. మొత్తానికి టెంబోట్రివన్ టెక్నికల్ ఇది కూడా గడ్డి గడ్డి జాతి ఆకుజాతి నివారణకు పనిచేస్తుంది. ఈ టెంబోట్రివన్ టెక్నికల్ వచ్చేసి మనకు ఎకరాకు నూట పదహైదు ఎంఎల్ లభిస్తుంది. నూట పది ఎంఏ నూట పదహైదు M L plus surfactant plus atrazine five hundred grams. మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ తిక్క కొర్ర అంటే మనకు కరుచుకుంటూ కరుచుకునే గడ్డి అని అంటారు. ఆ మందు ఈ టెంబోట్రివన్కు టెక్నికల్కు సరిగా పోదు. ఈ టాప్రమేజోన్ అనే మందు టెక్నికల్ మందుకు పోతుంది. కాబట్టి ఆ సమస్య ఉన్నవాళ్ళు ఈ కరుచుకునే గడ్డి తిక్కకొర్ర అంటారు కదా, ఈ గడ్డి సమస్య ఉన్నవాళ్ళు టాప్రమేజోన్ ఎలైట్ కానీ టింజర్ కానీ ఇంప్లోడ్ కానీ ఇలాంటి మందులు వాడుకోవడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందవచ్చు. ఇంకొక రకం మందు వచ్చేసి క్యాలరీస్ ఎక్స్ట్రా క్యాలరీస్ ఎక్స్ట్రా ఇది సింజెంటా కంపెనీ. దీంట్లో టెక్నికల్ వచ్చేసి mesotrione two point two seven percent plus atrazine twenty two point seven percent ఉంటుంది. ఈ క్యాలరీస్ ఎక్స్ట్రా అనే మందు మనకు గరుడ కంపెనీలో లోజస్ అనే ఒక మందు లభిస్తుంది. ఈ మందు కూడా వాడుకోవచ్చు, అవైలబుల్ని బట్టి వాడుకోవచ్చు. ఈ మందు వాడుకోవడం ద్వారా కూడా ఆకుజాతి గడ్డి జాతి కలుపు నివారణ మనం మొక్కజొన్న పంటలో చేసుకోవచ్చు. కాకుంటే దీంట్లో కూడా ఈ పిచ్చి కొర్ర కరుచుకునే గడ్డి అంతగా పోదు. ఇంకొక మందు వచ్చేసి కొత్తగా వచ్చింది. ఇది గోద్రేజ్ కంపెనీలో అషిటాకా అని ఒక మందు వచ్చేసింది, కొత్తగా వచ్చింది.
ఈ సంవత్సరం
దీంట్లో టెక్నికల్ వచ్చేసి టోల్ఫీ రలేట్ ఫార్టీ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది ఫిఫ్టీ ఎంఎల్ ఉంటుంది, ఎకరాకు ఫిఫ్టీ ఎంఎల్. దీన్ని వాడుకోవడం ద్వారా కూడా ఆకుజాతి గడ్డు జాతి గడ్డి జాతులను మరియు ఆకుజాతి గడ్డు జాతి నివారణకు ఈ అషిటాకా అనే మందు పనిచేస్తుంది.
అన్ని రకాల
ఈ మందులన్నీ మొక్కజొన్న పంట నాటిన తర్వాత ఇరవై ఐదు రోజుల తర్వాత, అంటే గడ్డి నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు వాడుకోవచ్చు. మరీ ఎక్కువ అయితే హెవీగా హెవీగా ఒక వన్ మంత్ ఫార్టీ డేస్ అయితే గడ్డి అంతగా పోకపోవచ్చు. కాబట్టి ఆకు గడ్డి నాలుగు నుంచి ఐదు ఆకుల దశలో ఉన్నప్పుడు మాత్రమే ఈ మందులు కొట్టుకోవడం ద్వారా మనము మెరుగైన ఫలితాలు ఆశించవచ్చు.
కాబట్టి
ఈ మందులు కలుపు నివారణ మాత్రమే కాకుండా చేను కూడా గ్రీనిష్నెస్ వస్తుంది. ఇవేనండి మనకు మార్కెట్లో లభించే పంటలో వచ్చే కలుపు నివారణకు మందులు.
మొక్కజొన్న.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.